దగాపడ్డ రైతులకు అండగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ నెల 13వ తేదీ చలో కర్నూలు కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఆదోని మాజీ శాసనసభ్యులు వై సాయి ప్రసాద్ రెడ్డి పిలుపు. కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న బూటకపు వాగ్దానాలకు శరణీగీతం పాడాలని, బూటకపు హామీలతో అధికారంలోకి వచ్చి 6 నెలలు కావస్తున్నా ఇచ్చిన హామీలను మరిచి రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆయన తీవ్రస్థాయిలో దుయ్యబట్టారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కర్నూలు కలెక్టరేట్లో రైతులు ఆదుకోవాలని వినతిపత్రం సమర్పించనున్నారు.
మళ్ళా జనవరి 1 అంటే 2025లో కూడా మళ్ళా పేద ప్రజలకంతా కూడా మళ్ళా ఈ రోజు రైతు కరెంట్ పరంగా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తా ఉంది. దాదాపుగా 16,000 కోట్లు ప్రజల మీద భారం వేస్తుండే పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ఆయన ఆలోచన అంతా కూడా రాజధాని ఏర్పాటు చేయాలా అమరావతిలో అని చెప్పేసి ఒక ఆలోచనతో ముందు పోతారని కూడా అందరూ గమనిస్తా ఉన్నాం. మనకి ఇచ్చిన మన జిల్లాకి ఇచ్చినటువంటి హైకోర్టు కూడా తరలించిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా మనందరం తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచనతోన 3 రాజధానులు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతో చేసినటువంటి ఆలోచన విధానాన్ని ఈ రోజు చంద్రబాబు నాయుడు తొమ్మిదవ తరగతి పరిస్థితి ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. అంటే ఒకే చోట డెవలప్మెంట్ అయితే మళ్ళా రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఏ విధంగా ఇబ్బంది పడాల్సి వస్తుందో ఆలోచించాడు కాబట్టి 3 రాజధానులు ఉంటే బాగుంటుందని చెప్పేసి అన్ని చోట్ల డెవలప్మెంట్ చేయొచ్చు అని చెప్పేసి ఉద్దేశంతోనే ఆయన ఆలోచనని వీటి ఆలోచించి ఆ విధంగా ఏర్పాటు చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కూడా వారికి సహకారం ఇవ్వకుండా ఉన్నదాన్ని తరలించి అమరావతిలోనే అన్ని ఏర్పాటు చేసే పరిస్థితి ఈరోజు చేస్తా ఉన్నారు. గతంలో నేను కూడా చాలా మంది అంటే దాదాపుగా ఇంట్లో కొడుకులు చూడరని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజుల్లో సపరేట్ గా రేషన్ కార్డు ఇచ్చి వాళ్ళకి పెన్షన్ ఇచ్చే పరిస్థితి కూడా చేసినారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా ఇప్పుడు తొలగిస్తా ఉన్నారు. ఎందుకంటే సర్వేలు జరుగుతా ఉన్నాయి, ఇవన్నీ కూడా తొలగించే ప్రయత్నంలోనే ఉన్నారు. ఎందుకంటే భారం ఎక్కువైపోయిందని చెప్పేసి ఆయనకు తెలుసు. ఎందుకంటే 4,000 రూపాయలు పెన్షన్ భారం అయిపోయింది, దాంతో పాటు ఏ రకంగా కూడా మనం ఇవ్వలేమని చెప్పేసి ఆలోచిస్తున్నాడు కాబట్టి పెన్షన్ కూడా తగ్గించి చేసే ప్రయత్నం రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడు 50 ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అంటే ప్రతి వారు ఆశపడ్డారు. ఎందుకంటే 50 ఏళ్ళ పెన్షన్ వస్తే సంతోషంగా ఉంటాం, మా బతుకే మేము బతుకుతామని చెప్పేసి ఆలోచించిన పరిస్థితిలో చాలా మంది పేద కుటుంబాలు కూడా ఆలోచిస్తాయి. ఆ పరిస్థితిలో ఈ రోజు అన్ని కూడా ఆశలు అడియాశలు అయిపోయాయని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఇలాంటి పరిస్థితిని గమనించాలి ప్రతి వారు చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఏదున్నా రైతు భరోసాలు ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఎలాంటి సమస్య లేకుండా రైతుల గ్రామాల్లోనే అన్ని విధాలుగా విత్తనాలు కానీ, ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ ఏదైనా కావాలన్నా రైతులకు అక్కడే అందించే పరిస్థితి ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎందుకంటే నేను చెప్పిన ప్రకారంగా గ్రామాల్లో సెక్రటరియట్ ఏర్పాటు చేస్తాను. సెక్రటరియట్ ఏర్పాటు చేసిన తర్వాత అన్ని విధాలుగా ప్రజలకి బాధ్యత ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ వాళ్ళకి కూడా ఎలాంటి సమస్య లేకుండా చేసే పరిస్థితి కూడా చేశాను. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాను. ఈ రోజు పెన్షన్లు ఇవ్వాలంటే ఈ రోజు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారో కూడా మనం చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా చాలా సమస్యలతో కూడుకున్నటువంటి పరిస్థితి ఈ రోజుల్లో కనపడతా ఉంది. కాబట్టి దీన్ని అందరూ కూడా ఈ రోజు రేపు చేసే కార్యక్రమానికి అంటే ఎల్లుండి చేసే కార్యక్రమానికి ప్రతి వారు మద్దతు తెలపాలని చెప్పి కూడా నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఏదున్నా రైతుల పరంగా, ప్రజల పరంగా ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రేపు 13వ తారీఖు జరిగే కార్యక్రమానికి ఇక్కడ ప్రతి వారు కూడా మన నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది రైతులు కూడా రావాలని చెప్పి ఆహ్వానిస్తా ఉన్నాం. ఏదున్నా కూడా
మిత్రులకు, అలాగే మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారికి, మిగతా స్నేహితులకు అందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నదాతకు అండగా నిరసన గళం రేపు 13వ తేదీ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి హెడ్ క్వార్టర్ లో కలెక్టర్లకు వాళ్ళకు విన్నపం చేయడం జరుగుతా ఉంది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా కూడా మనం నిరసన గళం తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతా ఉంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం 6 నెలల నుంచి మనం చూస్తా ఉన్నాం. వారు ఏదైతే సూపర్ 6 పథకంలో రైతులకు అండగా వారు అన్నదాత సుఖీభవ అనేటువంటి ప్రోగ్రాం పెట్టి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరుగుతా ఉంది. మరి వారు చెప్పినటువంటి దాని ప్రకారం మొన్న జరిపినటువంటి బడ్జెట్ లో వారు ఇవ్వాల్సినటువంటి 10,700 కోట్లు అయితే వారు ఈ రోజున ఒక్క రూపాయి కూడా మనకు ఆ బడ్జెట్ లో చూపకపోవడం జరుగుతా ఉంది. అంటే ఏ రకంగా చూసినా కూడా గత ప్రభుత్వంతో పోల్చుకుంటే వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు వారు మేనిఫెస్టో ఏదైతే పెట్టారో 12,500 అయితే అయినా కూడా.